కేబిఆర్ న్యూస్ స్వాదం ఓకే ఓకే తమ్ముళ్ళు గౌరవ నీలు ఈరోజు అక్షర శిఖరం రామోజీరావు గారు యొక్క సంతాప సౌకి ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు గౌరవనీయులు కిరణ్ గారు అదే సమయంలో వారి సతీమణి శైలజ గారు అదే మాదిరిగా కుటుంబ సభ్యుల విజయ గారు ఇంకొక పక్కన పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు రామోజురావు గారి కుటుంబ సభ్యులందరికీ ఉప ముఖ్యమంత్రి మిత్రులు పవన్ కళ్యాణ్ గారు అదే సమయంలో ఫార్మర్ ఎడిట్ ఇన్ చీఫ్ హిందూ పేరు చెప్పంగానే అందరూ గుర్తుపెట్టగలుగుతారు ఎప్పుడో పోరాటాలు చేసిన రాము గారికి ఎయిటర్ రాజస్థాన్ పత్రిక గులాబ్ కొతారి గారు ఇకపోతే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా సహచర మంత్రివర్గ సభ్యులందరికీ సినిమా ఇండస్ట్రీ వచ్చారు శ్రీమతి జయసుధ గారు రాజమౌళి గారు రాఘవేంద్రరావు గారు మురళీ మోహన్ గారు అదే మరి మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి కీరవాణి గారు శ్యాంప్రసాద్ రెడ్డి గారు అశ్వనిదత్ గారు కేఎల్ నారాయణ గారు సురేష్ గారు గౌరవ శాసనసభ్యులు ఇంకొక పక్కన ఈరోజు కృష్ణా ఎల్లా గారు ఇక్కడ ఉన్నారు అంటే మొన్న కోవిడ్ లో ఆయన తయారు చేసిన వ్యాక్సిన్ ఎవ్వరూ మర్చిపోలేము అలాంటి కృష్ణా ఎల్లా గారు పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు ఈరోజు మనందరం కూడా ఇంత మునుపు చాలా మంది మిత్రులు మాట్లాడారు ఎంతో చేసిన రామోజురావు గారికి సమాజం ఏ విధంగా గ్రాటిట్యూడ్ చెప్పగలుగుతామో ఆయన చనిపోయిన తర్వాత ఈ సంస్కరణ సభలో మనమందరం ఇక్కడికి అయ్యాం మనం చేయగలిగేది అర్పించడం ఆయన స్ఫూర్తిని గుర్తుపెట్టుకోవడం అదే స్ఫూర్తి భావితరాలకు అందించవలసిన బాధ్యత మనందరికీ ఉంది రామోజీరావు గారిని చూస్తే ఇదే జిల్లా ఇదే ప్రాంతంలో పుట్టారు పెదపారపూడి ఒక చిన్న గ్రామం మామూలు కుటుంబం కానీ ఒక వ్యక్తి అచంచలమైన విశ్వాసంతో ఏ విధంగా ఎదిగాడో దానికి ఒక ఉదాహరణ రామోజురావు గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకే ఒక ఎన్టీఆర్ ఉంటాడు ఒకే ఒక రామోజీరావు గారు ఉంటారు వారిని ఎవ్వరు కూడా జీవితంలో అధిగమించలేరు అది ఎవరికి సాధ్యం కాదు అలాంటి ఒక అసాధారణ శక్తి ఆయన ఒక వ్యక్తి కాదు ఒక వ్యవస్థ అలాంటి వ్యవస్థను నిర్మాణం చేసిన వ్యక్తి రామోజీరావు గారు ఆయన ఒకసారి చూస్తే ఏ రంగం తీసుకున్న ఆ రంగంలో నెంబర్ వన్ గా ఉండడం ఏ రంగం తీసుకున్నా దాన్ని మెగా స్కేల్లో ఆలోచించడం ఇంకొక పక్కన అందులో ఏ చూసినా కూడా ఒక పద్ధతి ప్రకారం నీతి నిజాయితీకి ప్రతిరూపం రామోజరావు గారని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్క ఏ కార్యక్రమం చేసినా ప్రజాహితాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుని రాజీ లేని పోరాటం చేసిన పోరాట యోధుడు రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా రోజు ఆయన ఏ రంగం తీసినా మీరు చూస్తే వ్యాపారాలు చేసిన సినీ రంగం చూసిన రంగం చూసిన పత్రికా రంగంలో చూసిన ఆయనకు ఆయనే సాటి అలాంటి బృహత్తరమైన కార్యక్రమాలు చేసిన వ్యక్తి రామోజీరావు గారు ఆయన మీడియాలో చేసిన కృషికి మీరు చూస్తే అనేక అవార్డులు వచ్చాయి బీడీ గోయంక గాని యుద్ధ వీరు గాని ఇలాంటి అవార్డ్స్ అన్ని వచ్చాయి ఇది కాకుండా మీరు ఒకసారి చూస్తే అనేక యూనివర్సిటీలు గౌరవ డాక్టరేట్లు ఇచ్చారు కడాన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అత్యంత ఉన్నత పురస్కారం పద్మ విభూషణ్ ఇచ్చి గౌరవిచ్చారు ఈ గౌరవం మీరు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఆయన చేసిన సేవలను గుర్తుపెట్టుకుని సమాజానికి ఆయన చేసిన కాంట్రిబ్యూషన్ గుర్తుపెట్టుకుని ఈ అవార్డ్స్ వచ్చాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను